Desk staff desk staff eight eight desk Chakri ఉన్నారు కదా క్రైమ్ రిపోర్ట్. హలో అన్నా,
ఏ ఏది
అన్నా ఇక్కడ వేదాయపాలెం దగ్గర బండి పట్టుకున్నారు సార్.
ఇదో కార్లో కార్లు కార్లు వస్తుంది, కార్లు వస్తున్నాం. మనం వేదాయపాలెం సెంటర్లో కూడా ఏదైతే ఇటీవల జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకొని వేదాయపాలెం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కూడా ఇక్కడ భారీ గేట్లు పెట్టి ప్రతి వాహనాన్ని కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. సిఐ ఆధ్వర్యంలో కూడా సిబ్బంది దాదాపు పది ఇరవై మంది పోలీస్ సిబ్బందితో కూడా ఇక్కడ కలిసి ఇక్కడ తనిఖీ ప్రతి వెహికల్ని కూడా, ప్రతి కార్ని వచ్చిన కార్లు కూడా ప్రతి వెహికల్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ వేదాయపాలెం సెంటర్లో ఉందని కూడా మనం చూస్తున్నాం. అయితే light head light head light ఏంటి ఏంటివి
చూపిస్తావా?
ఏంటి
ఓపెన్ చేసి చూపిస్తామా?
క్రాకర్స్.
వస్తున్నాం వేదాయపాలెం సెంటర్లో కూడా ప్రతి వెహికల్ కూడా ఆపి క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇటీవల జరిగిన సంఘటనలో కూడా ఇక్కడ మనం చూసినట్టే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైతే జరిగిందో గతంలో రెండు డబుల్ మర్డర్ జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకుని కూడా పోలీసులందరూ కూడా అలర్ట్ అయిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పటికే ఒక త్రీ టౌన్ సంబంధించిన పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్ని కూడా సస్పెండ్ చేసిన పరిస్థితి కూడా ఉంది. అలాంటి సంఘటనలు కూడా మరో జరగకుండా ఉండేదానికి కూడా పోలీసులందరూ కూడా ఎస్పీ ఎస్పీ గారి ఆదేశాలతో కూడా ముందస్తు చర్యలు చేపడుతున్నట్టు కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఓకే.
మంచి క్లారిటీగా రెండు ఫోటోలు తీసి లైట్.
దిగి తొందరగా చెక్ చేయండి. దిగి డిక్కీ ఓపెన్ చేయండి. దిగండి దిగండి చాలులే.
Light phone light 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 light
light ఏవా? Light light.
Vedayapalem సెంటర్లో కూడా ఇక్కడ ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. అయితే మనం చూసినట్టయితే దాదాపు ఇటీవల ఇటీవల జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకొని ఎస్పీ గారి ఆదేశాలతో ఇక్కడ వేదాయపాలెం సెంటర్లో కూడా ప్రతి వాహనాన్ని కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మనం చూసినట్టయితే ఇక్కడ ఇప్పటికే రాత్రి పది దాటితే గంజాయి బ్యాచ్ ఎక్కువగా నెల్లూరు నగరంలో కూడా తిరుగుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే అలాంటి వారందరినీ కూడా ఆట కట్టించింది కూడా పోలీసులు కూడా పోలీసులు కంకణం కట్టుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రతి వాహనాన్ని అంటే వెహికల్సే కాకుండా ప్రతి కార్ని కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. దాదాపు ఇక్కడ వేదాయపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించిన దాదాపు ఇరవై ముప్పై మంది కానిస్టేబుల్ అందరూ కూడా ఇక్కడ భారీ గేట్స్ పెట్టి కూడా ఇక్కడ ప్రతి వాహనాన్ని కూడా ఆపి తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా మనకి వేదాయపాలెం సెంటర్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. లేదు లేదు సైడ్
లేదంటే శ్యామరావు.
సార్ వెహికల్ పంపించండి.
ఒక నిమిషం, ఒక నిమిషం పట్టుకుని నేను లోగో తీసుకుంటాను. ఈ పక్క పెట్టు. యా, ఇటు పెట్టు.
ఉమ్?
సైడ్ లాగు. ఆటో ఆటో లాగా.
ఆ. హలో, లైట్
లగేజ్ ఉంది చూడండి. అటువైపు ఉండు, అటువైపు అటువైపు.
వెళ్ళిపో వెళ్ళిపో, బైక్ వెళ్ళిపో, బైక్ వెళ్ళిపో, బైక్ వచ్చి.
సైడ్ పెట్టుకో, సైడ్ పెట్టు, సైడ్ పెట్టు, సైడ్ సైడ్ ఉండండి మీరు.
ఓకే, సరిపోద్దా? నేను పోయేదా?
వాయిస్ అదే ఎందుకు అదే ఎందుకు ఈరోజు తనిఖీ చేస్తున్నారు కదా సార్?
వాయిసా?
ఇటు ఇది సార్. ఓకే ఓకే సార్. ఇటు సార్ లైటింగ్ వస్తుంది. ఓకే ఓకే సార్, చెప్పండి.
ఈరోజు నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీ అజిత ఐపీఎస్ మేడం గారి ఆర్డర్స్ మేరకు ఈరోజు సిటీ అంతా కూడా సడన్గా నాకాబందీ చేయడం అయింది. దీంట్లో వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వేదాయపాలెం సెంటర్లో ఈ నాకాబందీ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. వేదాయపాలెం పోలీస్ స్టేషన్ సిబ్బందితో రెండు వైపులా, అంటే సిటీలోకి వచ్చే వైపున, సిటీ నుంచి వెళ్ళే వైపు, రెండు వైపులా వెహికల్స్ని కూడా ఆపి చెక్ చేయడం జరుగుతుంది.
బయటకు వెళ్ళు.
దీంట్లో ఏమన్నా క్రైమ్ ప్రివెన్షన్ భాగంగా ఈ నాకాబందీ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది.
Thank you sir. ఇక్కడ చూస్తున్నాం ఎస్పీ గారి ఆదేశాలతో కూడా ఈరోజు నాకాబందీ అనే పేరు పెట్టి ఈరోజు నెల్లూరు సిటీ మొత్తం కూడా ఒక నెల్లూరు సిటీ మొత్తం కూడా భారీ గేట్స్ పెట్టి అంతలెక్కలు కూడా ఇటీవల జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకొని పోలీస్ యంత్రాంగం కూడా అలెక్ట్ అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే మనం చూసినట్టయితే ఆ ఐజీ గారు నెల్లూరులో ఉన్న సమయం సమయంలోనే డబుల్ మర్డర్ జరగడంతో కూడా నెల్లూరు జిల్లాలో పోలీసుల్లో కూడా కలకలం రేపిందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి సంఘటనలు మరోసారి జరగకుండా ఎక్కడికక్కడ కంట్రోల్ చేసే చేయాలనే ఉద్దేశంతో ఎస్పీ గారి ఆదేశాలతో కూడా ఇక్కడ వేదాయపాలెం సెంటర్లో కూడా పోలీ వేదాయపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కూడా ఇక్కడ తనిఖీ చేపట్టారు. చూస్తున్నాం ప్రతి వాహనాన్ని ప్రతి వాహనాన్ని కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం తెలుస్తుంది. ప్రతి అంటే టౌన్లో నుంచి అటు బయటికి వెళ్ళేదానికి టౌన్లోకి వచ్చే వాహనాలు రెండు సైడ్లు కూడా వేదాయపాలెం సెంటర్లు కూడా భారీ గేట్స్ పెట్టి ఆగా వాహనాలు ప్రతి వాహనాన్ని కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా మనకి వేదాయపాలెం సెంటర్లో ఉందని కూడా చెప్పు. అయితే గతంలో ఇలా గతంలో కూడా ఇలాగే ప్రతి దిక్క కూడా ప్రతిరోజు సాయంత్రం కూడా పోలీసులు కూడా ఇక్కడ నాగాబందీ పేరుతో కూడా ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తే పరిస్థితి ఉన్నది. అయితే ఇటీవల కాలంలో కూడా అది కొంత సడలింపు ఇచ్చినట్టుగా ఉంది. అయితే మళ్ళా ఇటీవల జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకొని పోలీసు యంత్రాంగం కూడా నెల్లూరు నగరంలో కూడా అలెక్ట్ అయిన పరిస్థితి కూడా ఉందని చెప్పుకోవచ్చు. N L R live news, Vedayapalem centre నుంచి నెల్లూరు.